మన గ్లోబల్ స్టార్ Ram Charan ఇంకా Shanker కాంబినేషన్ వచ్చిన గేమ్ చేంజర్ సినిమా బాక్సాఫీస్ దగ్గర టాక్ తో సంబంధం లేకుండా ఇప్పటి వరకు స్టడీగా కలెక్షన్ అయితే సాధిస్తోంది. గేమ్ చేంజర్ సినిమాకి ఈ రేంజ్ లో నెంబర్స్ వస్తున్నాయి అంటే మన Ram Charan క్రేజ్ వల్లే అని చెప్పాలి. మరీ ముఖ్యంగా పాన్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ అన్ని లాంగ్వేజెస్ లో రిలీజ్ అయిన ఈ సినిమా హిందీలో సూపర్ హిట్ అయింది. నార్త్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే యాభై కోట్ల నెట్ కలెక్షన్ అయితే సాధించాలి. హిందీలో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వడం మాత్రమే కాకుండా ఈ రేంజ్ నెగిటివ్ టాక్ తో బాలీవుడ్ లో ప్రాఫిట్స్ ని సాధించడం మన తెలుగు సినిమా వర్గాల్ని సైతం ఆశ్చర్యపోయేలా చేసింది. మన రెబల్ స్టార్ ప్రభాస్ సాహో సినిమా తర్వాత మళ్ళీ ఒక తెలుగు సినిమా నెగిటివ్ టాక్ తో కూడా బాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అయింది అంటే అది మన Ram Charan కి ఉన్న క్రేజ్ వల్లే అని చెప్పాలి. మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం ఇప్పటి వరకు గేమ్ చేంజర్ సినిమా మూడు వందల అరవై కోట్ల పైగా గ్రాస్ కలెక్షన్ అయితే సాధించింది. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు డెబ్బై ఐదు శాతం రికవరీ అయితే అయిపోయింది. ఈ సినిమాతో పోటీగా కాంపిటీషన్ లో వచ్చిన సినిమాలకి సూపర్ హిట్ టాక్ వచ్చినప్పటికీ ఆ ప్రభావం గేమ్ చేంజర్ సినిమా కలెక్షన్ల పైన ఏ మాత్రం పడలేదని చెప్పాలి. బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి మరోసారి వీకెండ్ కావడంతో మాస్ సెంటర్స్ లో గేమ్ చేంజర్ సినిమాకి అరవై శాతం ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. సినీ వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమాకి మరోసారి మంచి నెంబర్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. సినీ వర్గాల అంచనా ప్రకారం మూడు వందల అరవై ఐదు కోట్ల పైగా గ్రాస్ నెంబర్ ని సాధించిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర లాంగ్ రన్ లో నాలుగు వందల కోట్ల మార్క్ ని టచ్ చేసే అవకాశం అయితే ఉందట. గేమ్ చేంజర్ సినిమా కలెక్షన్లపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.